నమస్తే, welcome to C M today. నేను సహస్ర. చాణక్య స్ట్రాటజీ సర్వే నిర్వహిస్తున్నటువంటి ఈ గ్రౌండ్ రిపోర్ట్ల ఆధారంగా నియోజకవర్గాల ఆ అక్కడ పనితీరు, ఎమ్మెల్యే పనితీరు కానీ ఆ నియోజకవర్గం యొక్క పూర్తి వివరాలు కానీ మా ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం కదా. సో మరి ఈ రోజు కూడా మరొక నియోజకవర్గం దానికి సంబంధించిన పూర్తి గ్రాఫ్ కూడా అందించడం జరుగుతుంది. మరి ఇవాళ మనం మాట్లాడుకోబోయే నియోజకవర్గం చిత్తూరు శాసనసభ నియోజకవర్గం. చిత్తూరు శాసనసభ నియోజకవర్గం ఆ ఇది శాసనసభ నియోజకవర్గంలో ఒక కీలకమైన కాన్స్టిట్యున్సీ అని చెప్పొచ్చు. ఇందులో లోక్సభ నియోజకవర్గంతో పాటు నార్మల్ గా అసెంబ్లీ కూడా ఉందనాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లోని ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. ఈ నియోజకవర్గం స్కెడ్యూల్ కులాల వారికి రిజర్వేషన్ చేయబడిందని చెప్పాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గం పరిధిలో ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో చంద్రగిరి, నగరి, గంగాధర నెల్లూరు, ఇది గంగాధర నెల్లూరు అయితే ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించింది. ఇంకా చిత్తూరు, పూతలపట్టు, పూతలపట్టు కూడా ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించింది. పలమనేరు మరియు కుప్పం, కుప్పం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క కంచుకోట. సో ఇది కూడా చిత్తూరు నియోజకవర్గంలోనే ఉంటుంది. సో ఇలా ఏడు నియోజకవర్గంలో మనం మాట్లాడుకోబోయే చిత్తూరు నియోజకవర్గం ఈ రోజు రాజకీయంగా కూడా ఒక చరిత్ర ఉందని చెప్పొచ్చు. ఈ నియోజకవర్గం చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం ఎక్కువగా కొనసాగేది. అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అది కూడా ఇక్కడ గణనీయమైన విజయాలు సాధించి పేరు మార్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిత్తూరు లోక్సభ స్థానం నుంచి T N Vishwanath Reddy, M A Iyengar, N G Ranga వంటి ఉద్దంగులు గతంలో ఎంపీలుగా ఎన్నికయ్యారు. మరి తాజా ఎన్నికల రిజల్ట్స్ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన దగ్గుమల్ల ప్రసాదరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎన్ రెడ్డప్పపై విజయం సాధించారు. ఆ తర్వాత చిత్తూరు నియోజకవర్గంలో రాజకీయాలు చాలా ఆసక్తికరంగా కూడా మారాయి. గతంలో ఎండి ఎంపీ ఆదికేశవులు నాయుడు కుటుంబం ఇక్కడే బలంగా ఉండేది. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కొత్త నాయకులు తెరపైకి వస్తున్నారు. ఎందుకంటే రీసెంట్ గా జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు చూస్తున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన గురజాల జగన్మోహన్ విజయం సాధించారు. అది కూడా మొదటిసారిగా. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంసీ విజయానంద రెడ్డిపై కూడా విజయం సాధించి అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అరణి శ్రీనివాసులు ఈ స్థానం నుంచి విజయం సాధించారు. మరి ముఖ్యమైన రాజకీయ పార్టీలు నాయకులు చిత్తూరు నియోజకవర్గంలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల మధ్య తీవ్ర పోటీ నెలకొందని చెప్పాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చాలా బలంగా ఉండేది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నారా చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గం కూడా చిత్తూరు లోక్సభ నియోజకవర్గంలో ఒక భాగమని ఇందాక మాట్లాడుకున్నాం కదా, మరి అది కూడా దీనికి ఒక ముఖ్య కారణం అయిండొచ్చు. అందుకే టీడీపీకి చాలా కంచుకోటగా చాలా బలమైనటువంటి స్థానం ఇది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, రోజా వంటి నాయకులు కూడా వైసీపీ తరపున, చంద్రబాబు నాయుడు, గాలి గాలిభాను ప్రకాష్ వంటి నాయకులు అయితే టీడీపీ తరపున ఇదే నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వారి మధ్యన ఎంత గట్టి పోటీ ఉందో మీ అందరికీ తెలిసిందే కదా. గతంలో ఎన్నికలు జరుగుతున్న సమయంలో పోటా పోటీగా హోరాహోరీగా అటు టీడీపీ ఇటు వైఎస్ఆర్సీపీ మధ్య నాయకుల మధ్య పోటీ అయితే రసవత్తరంగా మారింది. క్రికెట్ మ్యాచ్ చూస్తే ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉంటుందో అంత ఇంట్రెస్టింగ్ గా ఇటు ఆ గాలి భానుప్రకాష్ కి రోజాకి గాని నగరి నుంచి ప్ర ఆమె పోటీ చేసే సమయంలో అన్నమాట. అంతేకాకుండా కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గాని వైఎస్ఆర్సీపీ నుంచి భరత్ గాని వీళ్ళంతా కూడా చాలా గట్టి పోటీనే ఇచ్చారు. ఇక ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున చిత్తూరు నుంచి ఎమ్మెల్యేగా మొదటిసారిగా పొందడం అందరికీ షాక్ నిచ్చింది. ఇది ఆయనకు మొదటిసారి ఎమ్మెల్యే పదవి అయినా కానీ చాలా చక్కగా చేస్తున్నారని అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం. అయితే ఎందుకు మొదటిసారి అయినా ఈయన రాజకీయాల్లో ఎటువంటి అనుభవం లేనా లేకపోయినా కానీ అక్కడ చక్కటి పరిపాలన గానీ అతని మీద అంత పాజిటివ్ రావడానికి గల కారణాలు ఏంటి అనేదంతా కూడా ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. మరి అసలు ఎవరి ఆ ఎమ్మెల్యే జగన్ జగన్మోహన్ గురజాల జగన్మోహన్ ఈయన నేపథ్యం ఏంటి ఈరోజు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చిత్తూరులో ఆయన జన్మించారు. గురజాల చెన్నకేశవుల నాయుడు అతని తండ్రి. వృత్తిపరంగా ఆయన ఒక రాజనాయకుడు రాజకీయ నాయకుడే కాకుండా వ్యాపారవేత్త మరియు రియల్ ఎస్టేట్ డెవలపర్. గతంలో ఆయన సినీ నిర్మాతగా కూడా పనిచేశారు. ఆయనకు సినిమాలంటే చాలా పిచ్చి. ఆయన కుటుంబం కూడా సినిమాల మీద చాలా ఆసక్తి చూపించేవారు. ఆయన భార్య పేరు కంచెర్ల. అలాగే అతనికి ఒక కుమారుడు ఉన్నాడు, అతని పేరు నితీష్ చౌదరి. ఇక చౌదరి కుటుంబానికి చెందిన గురజాల జగన్మోహన్ అక్కడ ఒక సామాజిక వర్గానికి ఆ ఎప్పుడు కూడా ఇన్స్పైర్ గా ఉండేవారు. ఆ సామాజిక వర్గం తరపున ఓట్లన్నీ కూడా వీళ్ళకే వచ్చాయని చెప్పొచ్చు. అలాగా చంద్రబాబు నాయుడు అలాగే వీళ్ళు ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గం కాబట్టి సపోర్టివ్ గా ఉన్నారని చెప్పి ప్రతిపక్షాలు మాత్రం ఇక్కడ కుల సామాజిక వర్గం లేదంటే కుల పిచ్చి నియోజకవర్గంలో ఉంది అన్నట్టు కూడా కొంతమంది వ్యక్తులు అయితే ఇప్పటికీ మాట్లాడుతున్నారు. అది పక్కన పెడితే మిగతా విషయంలో మాత్రం అక్కడ పరిపాలన అయితే బాగే ఉందని ప్రజల యొక్క అభిప్రాయం అయితే మనకి కనిపిస్తుంది. ఇక చిత్తూరు నలంద నగర్ బివి రెడ్డి కాలనీలో వీళ్ళైతే నివసిస్తున్నారు. ఆ అతను అఫిడవిట్ ప్రకారం ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో కింగ్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఆయన చదువుకున్నారు. అంతేకాకుండా చిత్తూరులో ఆయన ఆరవ తరగతి వరకు ఉత్తీర్ణులైనట్టు కూడా సమాచారం. ఇంకా మరో సమాచారం ప్రకారం ఆయన విద్యార్హత ఇంటర్ హయ్యర్ సెకండరీ అని కూడా కొంతమంది కొన్ని ఆ కొంతమంది అనుచరుల ద్వారా అయితే తెలుస్తుంది. ఇక ఆయన రాజకీయ ప్రస్థానం అయితే ఎలా జరిగింది, ఎప్పుడు వచ్చింది అనేది కూడా చూస్తే గురజాల జగన్మోహన్ తెలుగుదేశం పార్టీ ద్వారానే మొట్టమొదటిసారిగా రాజకీయాలకు వచ్చారు. అంతకుముందు ఎప్పుడు కూడా అతనికి ఆ నేపథ్యం అయితే లేదు. కానీ వ్యాపారంలో బాగా రాణించేవాడు. రాజకీయాలకి రాకముందు ఆయన బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారిగా, డెవలపర్ గా పనిచేశారు. అలాగే కొన్ని విద్యా సంస్థలను కూడా ఆయన నడుపుతూ ఉండేవాడు. ఇవి కాకుండా సినీ నిర్మాణం కూడా ఆయన చేసేవాడు. సినీ పరిశ్రమలు కూడా అడుగుపెట్టి యూనిక్రాఫ్ట్ మూవీస్ అనే నిర్మాణ సంస్థను కూడా ఆయన స్థాపించారు. మనలో ఒక్కడు అనే సినిమాను కూడా ఆయన నిర్మించాడు. ఆయన కుటుంబంతో పాటు అతను కూడా సినిమాల పిచ్చి ఉండడం, ఆ ఎన్టీఆర్ అంటే అతనికి వీరాభిమాని ఎన్టీఆర్ కి. అందుకే ఆ టీడీపీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ఎంసీ విజయానంద రెడ్డిపై పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. గురజాల జగన్మోహన్ వ్యాపార సినీ రంగాల్లో అనుభవం తర్వాత రాజకీయాల్లో కూడా రాణించాలని తొలి ప్రయత్నంలోనే ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మరి ప్రస్తుతం ఆయన చిత్తూరు నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరి తొలి ప్రయత్నంతోనే మంచి పేరు సంపాదించినప్పటికీ అడపా దడపా అతనికి కూడా కొన్ని వ్యతిరేకతలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఎన్నికల ప్రచారంలో ఆ టైంలో రెండు వేల ఇరవై నాలుగు టైంలో ఆ ప్రజలకు దగ్గరగా ఉండేందుకు చాలా ప్రయత్నాలు చేశారు అతను. ఆ ముఖ్యంగా ఆ గెలుపుకు ప్రధాన కారణం కూడా ఆయన ప్రజల్లో మమేకం అవడం. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి ఆ తనకి చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ఇచ్చింది. ఆయన తన వ్యక్తిగత చరిష్మాని, అంతేకాకుండా నియోజకవర్గ అభివృద్ధిపై కూడా ఫోకస్ చేశారు. ఇచ్చిన హామీలు కూడా గెలుపుకి ఒక దోహదం చేస్తాయని చెప్పొచ్చు మనం. మరి ఆయన ఇచ్చిన హామీలు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ ఆయన తన ప్రచారంలో కొన్ని ముఖ్యమైన హామీలు ఇచ్చారు. అందులో ముఖ్యంగా మౌలిక సదుపాయాల మెరుగుదల, విద్య మరియు ఆరోగ్య రంగంలో కూడా కొత్త సంస్థల ఏర్పాటు, పారిశ్రామిక అభివృద్ధి ద్వారా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడం వంటివి అందులో ఉన్నవి. మరి చిత్తూరును పౌల్ట్రీ రాజధానిగా పునరుద్ధరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రత్యేకంగా ఆర్థిక మండలిని ఏర్పాటు చేస్తానని కూడా ఆయన హామీ ఇచ్చారు ఎన్నికల సమయంలో. కానీ ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన తన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నిస్తున్నారే తప్ప పూర్తిగా నెరవేర్చలేదన్నమాట ఇప్పటి వరకు. ఆయన పదవిలో వచ్చిన కొన్ని నెలలు మాత్రమే కావడంతో మనం ప్రస్తుతానికి ఏం క్లారిటీగా చెప్పలేం. కానీ ప్రజల్లో అందుబాటులో ఉండటం మాత్రం ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే స్థానిక సమస్యలపై ఎప్పుడూ దృష్టి పెడుతూ ఉంటారు. ఆ కొన్ని విషయాల్లో ఆయన చురుగ్గా ప్ర పనిచేస్తూ ఉంటాడు. ఉదాహరణకు మామిడి రైతుల సమస్యలపై ప్రభుత్వం తరపున చర్యలు తీసుకుంటుంటారు. అంటే ఎమ్మెల్యే పని చేసినా చేయకపోయినా కనీసం ప్రజల సమస్యలు వినడానికి ముందు ఉంటాడు ఎప్పుడు కూడా. ఎందుకంటే చిత్తూరు చిత్తూరు పట్టణంలో ప్రధాన సమస్యల పైన ఎప్పుడు కూడా ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళడం, అక్కడ మాట్లాడడం అవన్నీ చూస్తూ ఉంటారు. చా జనరల్ గా అయితే కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఊర్లో ఉండకుండా, అంటే లోకల్ ఎమ్మెల్యేలు కాకుండా బయట ఎమ్మెల్యేలు కనుక మనం ఎన్నుకున్నట్లయితే ఎప్పుడు కూడా లోకల్ సమస్యలు పట్టించుకోకుండా, ఎప్పుడు అందుబాటులో లేకుండా అనుచరులతోనే పనులు చేయిస్తూ ఉంటారు. అతన్ని కలవాలన్నా అతన్ని ఫోన్ చేయాలన్నా ఎప్పుడు దూరంగా ఉంటుంటారు. అలాంటి సందర్భంలో ప్రజలకి చాలా విముఖత, అలాగే చాలా చిరాకు కూడా వస్తుంది. ఏంటి అసలు మా ఎమ్మెల్యేని కలవడానికి మాకు ఒక పర్మిషన్, ఒక అపాయింట్మెంట్ కావాలా అని ఒక నిరుత్సాహం కూడా ఉంటుంది. కానీ అవేవి ఇక్కడ ఈ చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గురజాల జగన్మోహన్ మీద అలాంటి ప్రభావం చూపలేదు. Because అతను లోకల్ గానే పుట్టి పెరిగి అక్కడే స్థానికంగా ఒక మంచి పేరు సంపాదించుకున్నారు కాబట్టి ప్రజలకి ఎప్పుడు సమస్యలు వచ్చినా గానీ, ఎవరు ఫోన్ చేసినా గానీ తక్షణమే అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఫోన్లు అందుబాటులో ఉంటాడు. ముఖ్యంగా రోడ్ల మరమ్మతులు, పారిశుద్ధ మెరుగుదల, అలాగే తాగునీటి సరఫరా వంటి మౌలిక సదుపాయాల కల్పనకు ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అతను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఆయన ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండడం ఆయన మొదటి చేసిన మంచి పని అని చెప్పొచ్చు. తన కార్యాలయంలో ప్రజల సమస్యలను ఆలకించి వాటి పరిష్కారానికి కృషి చేస్తూ ఉంటారు. ఇది ప్రజల నుంచి మంచి ఆదరణ పొందిందని అనాలి. ఇదే అతనికి చాలా ప్లస్ పాయింట్స్. మరి చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. పంట నష్టాలు గాని, ధరల హెచ్చుతగ్గులు వంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఎప్పుడూ తీసుకెళ్తూ ఉంటారు. రైతులు ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు ప్రభుత్వం అమలు చేసే విధి విధానాలు, వివిధ పథకాలు, సబ్సిడీలను సక్రమంగా అందించే విధంగా ఆయన చర్యలు తీసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇంతకు ముందుకు ఆయనకున్న ఎక్స్పీరియన్స్ అంటే వైద్య రంగంలో, విద్యా రంగంలో కూడా అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఎన్నో ఎడ్యుకేషన్స్ సంస్థలు కూడా నడుపుతున్నాడు కాబట్టి అవి అతనికి చాలా ప్లస్ అయ్యాయి. విద్యా రంగంలో మార్పుల కోసం ఆయన చాలా ప్రయత్నాలే చేస్తున్నారు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం కానీ, అడ్వాన్స్ టెక్నాలజీ తీసుకురావడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. ఇంకా వైద్య సేవల గురించి కూడా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం తరపున లావాదేవీలు చేస్తున్నారు. ఆసుపత్రులు అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సిబ్బంది కొరత లేకుండా చూసేందుకు సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు కూడా సమాచారం అందింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ఆ పథకాల గురించి చిత్తూరు నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అర్హులందరికీ అందేలా ఆయన దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్నారని తెలుస్తున్న విషయం ఇక్కడ. మరి రాజకీయ ప్రవేశం కొత్త అయినప్పటికీ గురజాలకి ఆయన గ్రాఫ్ మాత్రం చాలా వేగంగా పైకి వచ్చింది. అది కూడా ఈ చాణక్య స్ట్రాటజీ సర్వే ద్వారా మేము తెలుసుకున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొదటిసారిగా ఆయన టీడీపీ తరపున రాజకీయాలకి అడుగుపెట్టినప్పటికీ అత్యధిక మెజారిటీతో విజయం సాధించారు. గతంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉండగా ఆయన దాన్ని తిరగరాసి గెలుపొందాడని చెప్పొచ్చు. మరి ఈ విజయం ఆయన రాజకీయ గ్రాఫ్ ను చాలా హై ఇంక్రీజ్ చేసే విధంగా ఉంది. ప్రస్తుతం ఆయన గ్రాఫ్ పెరుగుదల రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది తప్ప ఎటువంటి నెగిటివ్ అయితే కనిపించట్లేదు. మరి ఓవరాల్ గా చాణక్య స్ట్రాటజీ సర్వే ప్రకారం ఆ తనకి ఇచ్చేటువంటి రెస్పాన్స్ ఎలా ఉందంటే అక్కడ ప్రజల అభిప్రాయం కానీ, గ్రౌండ్ రిపోర్ట్ కానీ, గ్రౌండ్ గ్రౌండ్ లో మా మరి సిబ్బంది మొత్తం కూడా వెళ్ళి మాట్లాడిన తర్వాత తెలుసుకున్న విషయం ప్రకారం తనకి మాత్రం పాజిటివ్ గా యాభై రెండు శాతం ప్రజలైతే చాలా పాజిటివ్ గా ఉన్నారని తెలుస్తుంది. నెగిటివ్ గా కొద్దిగా ఉంది, అందులో నెగిటివ్ గా వ్యతిరేకత అతని మీద ఉంది ముప్పై నాలుగు శాతం మాత్రమే. ఇంకా న్యూట్రల్ గా పద్నాలుగు మంది మాత్రమే ఉన్నారు, పద్నాలుగు శాతం మాత్రమే ఉన్నారు. సో ఓవరాల్ గా చూస్తున్నట్లయితే ఆయనకి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, సానుకూల అభిప్రాయాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ప్రజల ఆదరణ, ఆయన నుంచి ఎక్కువగా అభివృద్ధి ఆశిస్తున్నారని కూడా తెలుస్తుంది. ఎన్నికల సమయంలో ఆయన ఇచ్చిన హామీలు, ముఖ్యంగా చిత్తూరు పట్టణ అభివృద్ధి, ఉపాధి అవకాశాల కల్పనపై ఆయన కాస్త ఫోకస్ చేస్తే బాగుంటుందని అక్కడ ప్రజలైతే మాకు చెప్పినటువంటి విషయం. ఆయన ఒక కొత్త నాయకుడు కాబట్టి కొత్త మార్పులు తీసుకొస్తారని కూడా ఆ, అక్కడ ప్రజలైతే ఎప్పుడైతే మా టీం వెళ్ళి మాట్లాడినప్పుడు ఆ విషయాలు అయితే చెప్పారు. మౌలిక సదుపాయాల పైన, రోడ్ల పైన కానీ, నీటి వసతి పైన కానీ, పారిశుద్ధ్యం పైన కానీ ఎక్కువ శ్రద్ధ చూపాలని ఆశిస్తున్నారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా అక్కడ తిరుపతికి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఆ ప- పరి పరిసరాల ప్రాంతాల్లో డెవలప్మెంట్ చేయడానికి, అక్కడ చిత్తూరులో ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా తీర్చడానికి, ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ఆయన కొద్దిగా ముందుండి కృషి చేస్తే బాగుంటుంది. పర్యావటక పర్యా రంగానికి కూడా కొన్ని ఆ కొత్త స్కీమ్స్ కానీ లేదంటే కొద్దిగా నిధులు కానీ కేటాయిస్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నటువంటి విషయాలు. మరి ఈ నియోజకవర్గంలో సక్రమంగా అన్ని అమలవుతున్నాయో లేదో చూసుకోవాల్సిన బాధ్యత కూడా అతనికి ఉంది కాబట్టి దగ్గరుండి అవన్నీ చూసి ఇంకాస్త మెరుగుపడే విధంగా ప్రయత్నాలు చేస్తే మా అందరికి కూడా బాగుంటుంది అన్నటువంటి అక్కడ ప్రజల అభిప్రాయం అయితే సిబ్బంది మా చాణక్య స్ట్రాటజీ సిబ్బందికి చెప్పినటువంటి సమాచారం. మరి సో ఇది కనుక అక్కడికి సంబంధించిన వాళ్ళ అనుచరులు కానీ లేదంటే గురజాల జగన్మోహన్ గనక దృష్టికి గనక వెళ్ళినట్లయితే ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని కొద్దిగా వాళ్ళలో వాళ్ళు మార్పులు తీసుకొని వాళ్ళు ఇంకొద్దిగా ప్రజల యొక్క ఆ, అవసరాలు తీరుస్తారని మనం కూడా ఆశిద్దాం. మరి మీరు కూడా మరొక నియోజకవర్గంకి సంబంధించి గ్రాఫ్ తెలుసుకోవాలన్నా, అక్కడ సమస్యలు తెలుసుకోవాలన్నా, అక్కడ ఉన్నటువంటి ఆ, ఎమ్మెల్యే గురించి ఏమైనా తెలుసుకోవాలన్నా, ఎలా అభివృద్ధి చేయాలని మీరు కోరుకుంటున్నారో ఈ విషయం అన్ని మీకు కావాలన్నా కూడా కింద కనిపిస్తున్న ఆ నెంబర్ కి, స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసి ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. మరొక నియోజకవర్గంతో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి CM today.